అంతే.
సో పెళ్లికి ఎంత ఖర్చు అయింది?
Ten lakhs above.
Ten lakhs above పెళ్ళి ఖర్చు అయిందని చెప్పేసి అని అన్నాడు. సో నెక్స్ట్ వినండి.
పైసలు ఎడికి వచ్చినాయి?
అప్పు తెచ్చినాం.
ఎన్ని?
అన్నీ తెచ్చినాం. అంటే సెవెన్ వరకు తెచ్చినాం.
సెవెన్ ల్యాక్స్ అప్పు చేసి తీసుకొచ్చినాం అని అన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఇది నేను లాస్ట్లో మాట్లాడతాను.
సెవెన్ వరకు అప్పు తెచ్చారు. మూడు లక్షలు ఎక్కడి?
మా ఇంట్లో పర్సనల్.
సో
మూడు లక్షలు ఎక్కడి అంటే మా ఇంట్లో పర్సనల్ అని అన్నాడు. కానీ ఫస్ట్ ఏం చెప్పాడు? టెన్ ల్యాక్స్ అబోవ్ అన్నాడు. అబోవ్ గురించి చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి.
నిజం చెప్తున్న జనాలు ఏం మాట్లాడుకుంటారో, సో ఎలక్షన్ లో వచ్చిన పైసలతోటి వీళ్ళు పెళ్లి చేసుకున్నారు అని మాట్లాడుతున్నారు. దీనికి మీ దగ్గర సమాధానం ఏంది?
తెచ్చిన కాగితాలు ఉడక తెచ్చిన కాగితాలు ఉడక ఉన్నాయన్న, అప్పులు తెచ్చినవి ఉడక.
ఓకే.
ఇప్పుడు యాంకర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు వచ్చిన డబ్బులతోటి పెళ్ళి చేసుకొని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు అని అంటే, లేదు అప్పు చేసి చేసినాం, దాని కాగితాలు కూడా ఉన్నాయి అని చెప్పిండు. కరెక్టే కదా? సో ఇతను చెప్పింది ఇలా అయితే మరి వాళ్ళ అమ్మ ఎందుకు వేరేలా చెప్పింది? అది నేను అనట్లేదు, వాళ్ళ అమ్మ అంటది. ఇప్పుడు అది వీడియో చూడండి.
ఉమ్,
ఇప్పుడు పెళ్లి కూడా ఆటోనే పంపించినాం పిల్లని ఎక్కించుకురానికి.
ఆ, ఆ,
అయితే వాళ్ళు ఏమన్నారు, బయటి వాళ్ళు కారు కొన్నది కదా ఆటో పంపించిర్రు అని అన్నారు.
ఆ, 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 ఆ,
అంటే మంది మస్తుగా అనుకుంటారు, మన పరిస్థితి లేదు, వచ్చిన పైసలు మిగిలొద్దు అని మొత్తం ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు.
ఆ.
ఇంకా నేను ఐదు లక్షలు కూడా అప్పు తెచ్చిన, అప్పు తెచ్చి కూడా పెళ్లి చేసిన.
అప్పు తీసుకొచ్చి పెళ్లి చేసినావు. తెచ్చాం సార్. ఆ,
వాళ్ళు నమ్మతలేరు కదా, కాగితాలు కూడా చూపిస్తాం చూపెట్టాలంటే.
ఆ. అప్పు కాగితాలు.
ఇప్పుడు చెప్పు బర్రెలక్క, బర్రెలక్క వాళ్ళ హస్బెండ్ వెంకటేషు, ఇప్పుడు చెప్పండి, మీ అమ్మ ఒకలాగా, నువ్వు ఒకలాగా, బర్రెలక్క ఒకలాగా, ముగ్గురు మూడు రకాలుగా చెప్తే how is this possible? కొంచెం ఉండాలా. అందరూ ప్లాన్ చేసుకొని కరెక్ట్గా ఇదే చెప్పాలి అని చెప్పి ఇంట్లో ఉండి డిస్కషన్ చేసుకొని బయటకు వచ్చి ఇంటర్వ్యూ దగ్గర చెప్పుకోవాలి. అంతేగాని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్పుకుంటే జనాలు ఏమనుకుంటారు చెప్పండి? మీరే మాట్లాడతారు కదా, నేను ఇట్లా చేసినా, నేను అట్లా చేసినా, బర్రెలక్క మీద సింపతి క్రియేట్ చేసినాం. ఏంది సింపతి? ఏంది? మాట్లాడితే మీనింగ్ ఉండాలా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు లెక్క మాట్లాడతారు. ఇప్పుడు మీ అమ్మాయి చెప్పిందిగా, వచ్చిన డబ్బులు అన్నీ పెళ్ళి ఖర్చు పెట్టుకొని గ్రాండ్ అయ్యి చేసుకున్నారు, అవి మిగిలొద్దని చెప్పేసి అని ఇది చేసుకున్నారు అని అంటది. వెనకాల ఉన్న కారు ఏది? మీ అమ్మాయి వెనకాల ఉన్న కారు ఎవరిది? అది చెప్పురు ఫస్ట్. పెద్దపల్లి, పెద్దపల్లి ఆర్టీఓకి వచ్చింది ఆ కారు. పెద్దపల్లి ఎక్కడమ్మా? ఏ ఊరు నుంచి వచ్చింది ఆ కారు? చెప్పండి అమ్మా కొంచెం. ఎప్పుడు కొన్నారు ఆ కారు? నాటకాలు వేస్తున్నారా? నాటకాలు. సింపతి స్టార్ బర్రెలక్క, ఏం సింపతి క్రియేట్ చేస్తున్నారు పో. జనాలకి నీ గురించి తెలియక తుప్పాస్ మాటలన్నీ నీ తుప్పాస్ మాటలన్నీ వినుకుంటా గొర్రెలు లెక్కున్నారు. నువ్వు బర్రెలు బర్రెలు అసలు బర్రెలు ఎక్కడి నీకు? బర్రెలు ఎక్కడి నీకు అసలు? వీడియోలు చేసుకొని బర్రెలతో కూర్చొని చదివిందే ఇంటరు, చదివిందే ఇంటరు, దాని తర్వాత డిగ్రీ కూడా ఓపెన్ డిగ్రీ చేసినావు. డిగ్రీ చదవనీకి అని చెప్పి బర్రెలు అమ్మేసిన అంటివి ఒక ఇంటర్వ్యూలో. ఇంకొకటి ఏమని చెప్తివి? డిగ్రీ చదవనీకి బర్రెలు అమ్మేసిన. డిగ్రీ చదవనీకి కాదు, కోర్సు కోర్సు జాయిన్ అవ్వనీకి కోర్సుకి డబ్బులు లేక నా బర్రెలు అమ్మేసిన అంటివి ఒక ఇంటర్వ్యూలో. ఇంకొక ఇంటర్వ్యూలో ఏమంటివి? నీ బర్రెలు ఏమైనాయి అని అంటే, నేను డిగ్రీ చదవనీకి పోయినా, డిగ్రీ చదవనీకి పోతే అవి చూసుకొని ఎవ్వరు లేక అమ్మేసేసిన అని అంటివి. అరే ఎన్ని కథలు పడతావు, ఎన్ని మాటలు చెప్తావు, నీకు అసలు బర్రెలు ఎక్కడున్నాయి? నీ మొగుడినేమో క్వశ్చన్లు వేస్తే ఇంకా ఐదు లక్షలు ఏం చేసినావు అని చెప్పి క్వశ్చన్లు వేస్తే టింగ్ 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 ఏం చెప్పాలా ఏం చెప్పాలా అని ఆలోచించుకుంటా ఈమె కొన్ని పర్సనల్గా ఖర్చు పెట్టుకుంది, కొన్ని ఏమో ఇప్పుడు ఇక దగ్గర పెట్టుకుంది, ఈమె కొన్ని స్టడీకి పెట్టుకుంది, కొన్ని కొన్ని ఏం కొన్ని ఏం కొన్ని చెప్పాలా. ఇగో ఇప్పుడు నా నా దాంట్లో ఒక క్లారిటీ ఉంటుంది, ఫటాఫట్ వస్తుంది ఆన్సర్. నీకు క్లారిటీ లేదు, అందుకే ఆన్సర్ రావట్లేదు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, బర్రెలక్క కింద నలిగిపోతున్నావు. నువ్వు ఒక లెక్క చెప్పి ఆమె ఒక లెక్క. మీరు ప్లాన్ చేసుకోవాలి, ఇంటర్వ్యూ చేసేటప్పుడు ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకోకుండా చేస్తే గిట్లనే అవుతుంది. అర్థమవుతుందా? మీరు చేసే ఈ నాటకాలకి ప్రజలకు అందరికీ తెలిసింది కాబట్టే ఇంతకుముందు ఎంతమంది అయితే ప్రజలు మీ దగ్గరకు వచ్చారో, మిమ్మల్ని సపోర్ట్ చేశారో, మీ ఇంటర్వ్యూలల్లో ఎంత దిగజారినట్టు సపోర్ట్ చేసిన వాళ్ళనే తిట్టారో, సో దానివల్ల ప్రతి ఒక్కరికి మండి వస్తలేరు. దాన్ని కూడా నీకు సింపతి క్రియేట్ చేసుకొని ఇప్పుడు అందరికీ గ్రూప్స్ టూ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే రావట్లేరు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళారు. ఏ తెలంగాణలో ఉన్నోళ్ళు ఏపీలో ఏపీలో వెళ్ళడానికి ఏం ప్రాబ్లం, ఎందుకు వెళ్తారు? ఏపీలో ఉన్న వాళ్ళు ఏపీలోకి వెళ్తారు, తెలంగాణలో ఉన్న వాళ్ళు తెలంగాణలో ఉంటారు. తెలంగాణలో ఉన్నోళ్ళు ఏపీకి పోయి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తారా? నాటకాలు కాకపోతే నీకు జనాలు ఎందుకు రావట్లేరో క్లారిటీ చెప్పు. నేను ఇట్లా బోకు మాటలు అన్నా, ఇట్లా ఇట్లా మాటలు అన్నా, నేను ఇంత దోపిడీ చేసుకున్నా, నేను ఇన్ని లక్షలు వాళ్ళ దగ్గర నుంచి సింపతితోటి గెలుచుకున్నా, ఇప్పుడు నన్ను నమ్మతలేరు, అందుకే నా దగ్గరకు వస్తలేరు, జనాలు ఎవరు నన్ను సపోర్ట్ చేస్తలేరు, అందుకే నా కుటుంబము లేకపోతే నా అన్నదమ్ములు నాకు తెలిసిన వాళ్ళు అందరితోటి సింపతి క్రియేట్ చేసి నన్ను నమ్మిన నా వాళ్ళతోటే ఫోన్లల్లో దాంట్లో దీంట్లో వీడియోలు తీసుకొని అప్లోడ్ చేయించుకొని ప్రచారం చేసుకుంటున్నా అని చెప్పు. చెప్పు, నమ్ముతారు. ఇంకొకటి బర్రెలక్క నీ గురించి, ఇప్పుడు నువ్వు మొన్న కరువు పని చేసుకుంటూ ఇదే బెటర్ గవర్నమెంట్ జాబ్, ఏ చదువు లేకుండా ఏది లేకుండా అని అంటివే, నువ్వు చదివిన సాకలు చదువుకి నువ్వు చేసేది అదే కరెక్ట్ పని. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, మంచి జనరల్ నాలెడ్జ్ ఉన్నోళ్ళు ఎట్లాకైనా గవర్నమెంట్ జాబ్ కొడతారు. నీకు అది కొట్టేది లేదు కాబట్టి నువ్వు కొట్టలేవు. ఇంకొకటి, వీడికి ఇంటర్ చదివి ఆ డిగ్రీ ఓపెన్ చేసి దాంట్లో నువ్వు కోర్సింగ్ లేదో ఒక ఒక కోర్స్ ఏదో జాయిన్ అయ్యావు, అది ఓయూ క్యాంపస్లో జాయిన్ అయ్యి దాంట్లో నువ్వు యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటా మీ ఇంటర్ ఫ్రెండు ఇప్పుడు ప్రజెంట్ భర్త ఆయనతోటి వీడియోలు చేసుకుంటా యూట్యూబ్లో వీడియోలు చేసుకొని అతనితో తిరగలే, శంషాబాదు, యాదగిరిగుట్ట ఇవన్నీ తిరగలే, పెళ్ళిళ్ళకి తిరగలే, ప్రూఫ్లు కావాలా? ఎందుకు నాటకాలు ఆడుతున్నావు? నాకు ఓన్లీ ఇంటర్వ్యూలకు మాత్రము వచ్చేటోడు హెల్ప్ చేసేటోడిని, ఆయన ఒక జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. ఆహా, నువ్వొక గ్రూపు, ఆయన ఒక గ్రూపు, ఎట్లా ఫ్రెండ్ అవుతారబ్బా? ఒకటే కాలేజ్ అయితే ఫ్రెండ్ అవుతారా? అంత క్లోజ్ ఫ్రెండ్ అవుతారా? నాటకాలు దొబ్బకు. నీ నాటకాలు అన్నీ జనాలకు తెలిసినాయి కాబట్టి ఇవన్నీ నీకు అనుభవిస్తావు, ఇంకా ఇంకా అనుభవిస్తావు. నువ్వు ఎంత అయితే జనాలను మోసం చేస్తున్నావో అంతకింతకు అనుభవిస్తావు. నువ్వు జనాలకి మంచి చెయ్యి, మంచి చెయ్యి, ముంచాలని చెయ్యకు, గుర్తుపెట్టుకో. నువ్వు వచ్చింది ఎందుకు వచ్చావు? నువ్వు పార్టీలకు ఎందుకు వచ్చావు? ఒక పదవి కోసం ఆశించి వచ్చావు, డబ్బుల కోసం ఆశించి వచ్చావు. నీకు జనాల మంచే కావాలనుకుంటే నీకు వచ్చే యూట్యూబ్ డబ్బుతోటి నువ్వు ఇన్స్టిట్యూట్ పెట్టు, చూస్తా. నిరుపేద నిరుపేద అంటావు, నిరుపేద లెక్కలా నువ్వు చేసేది? నాటకాలు వేస్తుంది నాటకాలు. మళ్ళా ఎవ్వరు నమ్మకురు ఫ్రెండ్స్, ఈ బర్రెలక్క అస్సలు నమ్మకురి. పెద్ద మాయల మాడి అంటారుగా, అట్లాంటి క్యాండిడేట్ల నెంబర్ వన్ క్యాండిడేట్ పొజిషన్లో ఉండేది ఈ బర్రెలక్క.